Hi hello welcome to my channel. Trinayani serial నటుడు చంద్రకాంత్ మృతి చెందిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ మణికొండలోని ఇంట్లో శుక్రవారం నాడు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. చందు మృతితో టీవీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. తన ప్రియురాలు సహనటి పవిత్ర జయరాం మృతిని జీర్ణించుకోలేకనే చంద్రకాంత్ ఇలాంటి దారుణం నిర్ణయం తీసుకున్నారు. ఆదివారం జరిగిన ప్రమాదంలో పవిత్ర జయరాం చనిపోయింది. యాక్సిడెంట్ జరిగిన కారులో చందు కూడా ఉన్నాడు. ఆ తర్వాత పవిత్ర గురించి వరుస పోస్టులు చేస్తూ వస్తున్నాడు. ఇక శుక్రవారం నాడు ఆత్మహత్య చేసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేశారు. పోస్టు మార్టం నిమిత్తం చందు మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. శనివారం పోస్టుమార్టం పూర్తి కావడంతో చందు డెడ్ బాడీని ఆయన కుటుంబ సభ్యులకి అప్పగించారు. చందు మృతదేహాన్ని బన్సీలాల్పేట్లోని ఆయన స్వగృహానికి తరలించారు. అనంతరం అక్కడే అంత్యక్రియలు చేయనున్నారు. డిప్రెషన్ కారణంగానే చందు ఇలాంటి దారుణ నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తుంది. వ్యక్తిగత కారణాల వల్లే అతడు ఆత్మహత్య చేసుకున్నాడని వెల్లడిస్తున్నారు. ఇక చందు, పవిత్ర జయరాంలకు trinayani serial లో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ ఈ సీరియల్లో గత ఐదేళ్లుగా కలిసి నటిస్తున్నారు. అలా ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. ప్రస్తుతం ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నారు. ఇక పవిత్రకు గతంలో వివాహం కాగా భర్త నుంచి విడాకులు తీసుకుంది. ఆమెకు ఒక కొడుకు ఇరవై రెండు సంవత్సరాలు, కూతురు తనకు పంతొమ్మిది సంవత్సరాలు వయసు. ఇక చందుకు కూడా రెండు వేల పదిహేనులో శిల్ప అనే మహిళతో వివాహమైంది. వీరిద్దరిది ప్రేమ వివాహం కావడం గమనార్హం. చందుకు ఒక కుమార్తె ఆరు సంవత్సరాలు, కొడుకు ఐదు సంవత్సరాలు సంతానమున్నారు. ఇక పవిత్ర జయరాం వల్లే తన భర్త ఆత్మహత్య చేసుకుని తమని అన్యాయం చేశాడని చందు భార్య శిల్ప ఆరోపిస్తుంది. పవిత్ర పరిచయం అయ్యాకే చందు తనకు దూరమయ్యాడని, ఐదేండ్ల నుంచి తమకు దూరంగా ఉంటున్నాడని చెప్పుకొచ్చింది. పవిత్ర కోసం చందు తనను చిత్రహింసలు పెట్టాడని వెల్లడించింది. చివరకు ఆమె కోసం ప్రాణాలు తీసుకుని తమను అనాదరణ చేశారని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.